ఏదైతే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి అభ్యర్థులు ప్రకటించడం జరిగిందో, ఆ రోజు ఒక సంకల్పం కలిగినటువంటి వ్యక్తి ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతూ కుల మతాలకు అతీతంగా ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఉద్దేశపూర్వకంగా చాలా మంది ఉన్నారండి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. నేను అందాం అనుకున్నాను అంటాడు కానీ చెప్పలేడు. మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎంపీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ అనేక మంది ఉన్నారు. మీ భావాలను ఎందుకు వ్యక్తపరచలేదు? ఇరవై ఏడు ఎస్సీ సంక్షేమ ఫలాలు తీసేస్తే ఒక్కడు కూడా గుద్ద నోరు మూసుకుని ఇంట్లో పడుకున్నారు. ఏ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే గుద్ద నోరు మూసుకుని ఇంట్లో ఉన్నారు. పిల్లల ఎస్సీల ఆస్తులు ధ్వంసం చేస్తుంటే ఒక్కొక్కడు గుద్ద నోరు మూసుకుని ఉన్నారు. అతను మాట్లాడి స్పష్టంగా భయ భయం లేకుండా పోతే నా ప్రాణం పోతే అంతకంటే నాకేం పోయేది ఉంది అనేసి ఉద్దేశంతో ప్రభుత్వం మీద ఒంటి కాలుతో యుద్ధం చేసినటువంటి మహాసేన రాజేష్ చేస్తే ఈ రోజు ఏ కులం నుంచి అయితే అతను ఆ భావాలను పుట్టుకుని వచ్చాడో ప్రతిోడు స్టేజ్ ఎక్కేసి మీరు చదువుకున్న విజ్ఞానం అంతా ఎక్కడ ఇస్తారా బాబు? మాల మాదిగోళ్ళకి చెప్తా ఉన్నాను నేను, రెల్లి వాళ్ళకి. ఏరా బాబు మాలోళ్ళు ఇడిపో మాదిగోళ్ళు దండోర పెట్టి ఏబిసిడీ తీసేయమంటున్నారు అంటున్నారు. ఏ ఇవాళ మహాసేన రాజేష్ మీ గన్నవరానికి వస్తే తప్ప ఏ మరి గన్నవరం నియోజకవర్గంలో ఒక మాలోడు ఒక దట్టమైనోడు ఎందుకు పనిచేయలేదు? ఇన్ని సంవత్సరాలు ఒక ఎస్సీ రిజర్వేడ్ సీట్ కదా, మీరు అక్కడ బలంగా పనిచేసి ఉంటే రాపోను కదా, మీకే ఇచ్చింది కదా, ఎందుకనే చేయలేకపోయారు మీరు? ఈవేళ అతను వస్తుంటే అన్ని కులాలలో కన్నా ఈ మాలోళ్ళు ఒంటికాల మీద నిలిచిపోతున్నారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేసేస్తున్నాడట. మరి ఎక్కడి నుంచో ముమ్మిడివరం రామాలయంపేట నుంచి వచ్చిన బాలయోగిని ఈ తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మేము అందరం కలిపి నెగ్గించలేదా? జిల్లా పరిషత్ చైర్మన్ చేయలేదా మేమందరం కలిపి? అక్కడ ఇక్కడ మెట్ట మీద మాలోళ్ళందరూ మీకు ఏబిసిడీ లాగా మీరు ఎలాగ అంటున్నా, మీకు మెట్ట మీద మాలోళ్ళందరూ పది మంది సన్నాసుల్లాగా అంటున్నా. మీ కోనసీమ వాళ్ళే ఎప్పుడు మంత్రులు, మీ కోనసీమ వాళ్ళే ఎప్పుడు ఎమ్మెల్యేలు, మీ కోనసీమ వాళ్ళు అన్నీ చేయాలా? మీరు జాతి వ్యతిరేకతలా మీరు మాట్లాడింది. ఇగో గొప్ప గొప్ప గ్రంథాలు తయారు రాస్తున్నారు. ఎందుకు ఇవన్నీ ఎందుకు రాస్తున్నారు చెప్పండి నోరు మూసుకుని. ఎందుకు ఎవరికి పనికొస్తాయి ఇవన్నీ? ఎవరికి పనికొస్తాయి ఇవన్నీ? ఎందుకు రాస్తున్నారు మీ అన్ని? ఆన్సర్ చదివి ఏం చేయాలి? బుద్ధ నోరు మూసుకుని ముడుచుకోవాలా? చదివేశారా లేదా అని మళ్ళా ఫోన్లు ఎందుకయ్యా ఇలాంటివి రాసి ఏం చేద్దామని? మీ మీలో భావాలు లేవు, మీలో వ్యక్తిత్వం లేదు, మీలో ప్రశ్నించే శక్తి లేదు, మీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. ఒక సామాన్యుడు ఒక సామాన్య కుటుంబంలో పుట్టొచ్చి అన్యాయాన్ని ప్రశ్నిస్తే చేస్తారా? మార్కెట్లో ఎవడైనా కత్తి కట్టుకుని వెళ్తుంటే నా కొడుకులు వంద మంది బాగుంటారు. ఎవడో ధైర్యమైన వాడు వస్తాడు, కత్తి లాక్కుంటాడు. ఆడు హీరో లాక్కున్నాడు కాబట్టి.
ఏదేమైనా సరే అతని ధైర్యం, అతని సంకల్పం, అతన్ని శ్రమించే గుణం అన్నీ కూడా ప్రతి మనిషి జీవిత జీవిత ఆదర్శం కావాల్సిన మహోన్నతమైన ఆలోచనలు అతనికి ఉన్నాయి, ధైర్యం అతనికి ఉంది, దమ్ము అతనికి ఉంది. ఒక్క గన్నవరం ప్రజలందరికీ చెప్తున్నాము, ఏమంటే మాలాలకి మాత్రమే కాదు మహాసేన రాజేష్, ఆపదలో ఉన్న వాళ్ళు అన్ని కులాల వాళ్ళైనా సరే, పేద వర్గాల వాళ్ళ అన్ని కులాలకి కూడా అతను గళమిప్పి ఇది అన్యాయము, ఇది అక్రమ అని చెప్పగలిగేటటువంటి మీ గంగవరం నియోజకవర్గాన్ని గన్నవరం నియోజకవర్గాన్ని ఈ అసెంబ్లీలో వినిపించాలనుకుంటే నిజమైన పేదోడు ఎవడన్నా ఉన్నాడో, నిజమైన పేదోడికి ఓటేయాలా, నిజమైన ప్రశ్నించే వ్యక్తిని అసెంబ్లీకి పంపాలా, నిజమైన పోరాటం చేసే వ్యక్తిని పంపాలనేటటువంటి నిత్యత మీ ఓటు ఎందుకు సాధించుకోమన్నాడు అంబేద్కర్. అటువంటి ప్రశ్నించే వ్యక్తి మా మా యొక్క గన్నవరానికి వచ్చాడు, మా అదృష్టం అని భావించి ఓటేసి మహాసేన రాజేష్ని పంపించాలని చెప్పేసి మీకు నిజంగా విద్యావంతులైనటువంటి వారికి అందరికీ కోరతాం. విద్య మీకన్నా ఒకటి చెప్తే చదువుకున్న వాళ్ళకన్నా చదువులేని వాళ్ళే మేలైన వాళ్ళే చెప్తుంటారు. చదువుకుని మీ భావాలు మీ ఆలోచనలు ఎక్కడైతారు? టన్నులు టన్నులు పుస్తకాలు రాసేయడం కాదు, టన్నులు టన్నులు పుస్తకాలు చదివేయడం కాదు, భావాలు కూడా అమలు జరుపుకోండి. అమలు జరుపుకున్న వ్యక్తిని ప్రోత్సహించమని చెప్పేసి కోనసీమలో ఉన్నటువంటి మా వాళ్ళందరికీ కూడా కాకినాడ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కొల్లాబత్తుల అప్పారావు నేను మీ అందరినీ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఏ మీలో ఉన్నటువంటి భావాలు లేవా? ఒక మానవుడు వచ్చి, ఒక యువకుడు వచ్చి, ఒక ప్రశ్నించే వ్యక్తి వచ్చి, ఒక అంబేద్కర్ భావజాలం కలిగిన వ్యక్తి మీ దగ్గరకు వచ్చి సపోర్ట్ చేయండి అంటే చెయ్యకపోగా అతని మీద అవమానాలు, నిందలు, ఏ భావాలు మాట్లాడితే వెనకదే ముందదే తీసేసి మధ్యలో పెట్టేసి ఏం మనుషులు రా బాబు మీరు, మళ్ళీ జాతికి మళ్ళీ తొక్కేస్తున్నారు తొక్కేస్తున్నారు. ఎవరు తొక్కేస్తారు రప్ప సన్నదిలా మీరు మీరు తొక్కేసుకుని. అందరూ కూడా ఆలోచించండి. గన్నవరం ప్రజలు ముఖ్యంగా కాపులు కానీ, చౌదరీస్ కానీ, రాజులు కానీ, రెడ్డిలు కానీ, ఆల్మోస్ట్ బీసీలు కానీ ఆలోచించండి. ప్రతి కుటుంబంలోనూ కూడా ఎవరి కుటుంబంలో కూడా అటువంటి వ్యక్తి ఉండడండి. ఎదుర్కొంటా స్కూల్కి వెళ్ళి పిల్లలు నేర్పించేస్తే తండ్రి అన్నయ్య ప్రశ్నించడం, ఇతను ఎక్కడో జరిగితే ఇమీడియట్ గా ప్రశ్నించాడు. మీ గన్నవరం నియోజకవర్గం రక్షణ కవచంలా కాపాడుకునేటువంటి వ్యక్తి మహాసేన రాజేష్ వస్తున్నాడు. మీరందరూ కూడా ఆదరించండి, అటువంటి వ్యక్తిని పంపించండి. అటువంటి వ్యక్తి కేవలం మాల కులానికి కాదు, యావత్ మానవ జాతికి, పేద వర్గానికి, ఆపదలో ఉన్న వారికి అతను గళమిప్పగలిగినటువంటి ధైర్యం, స్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తి కనుక అతను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.